Hello, welcome back to my channel. ఈ వీడియోలో మనం బేబీస్కి త్రీ టైప్స్ ఆఫ్ సార్లెక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. గ్యాస్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో వన్ కప్ ఆఫ్ మకానా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా రోస్ట్ చేసుకోవాలి, ఇలా క్రిస్పీ క్రిస్పీగా అయ్యేంత వరకు. తర్వాత ఎయిట్ టు టెన్ బాదాం and eight to ten kaju, handful of కిస్మిస్, ఈ మూడింటిని మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయిన వాటిని మనం మిక్సీ గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక half cup steel cut oats ఇవి వేసుకొని మంచిగా పౌడర్ లాగా, ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదే అండి మన సార్లెక్ రెడీ. ఇది బ్రెయిన్ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి బాగా యూజ్ అవుతుంది, మఖానా, బాదం అండ్ ఓట్స్ ఉండడం వల్ల. ఇందులో కిస్మిస్ ఉండడం వల్ల ఇది స్వీట్గానే ఉంటుంది. ఇందులో మనం ఆర్టిఫిషియల్గా ఏ స్వీట్నెస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మన సెకండ్ సార్లెక్ రెసిపీ వెయిట్ గెయిన్ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ కప్ పోహా వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా క్రిస్పీ క్రిస్పీగా అవ్వాలి. మనం చేత నలిపితే నలిగిపోవాలి. ఇంత క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం హాఫ్ కప్ ఇందులో రవ్వ, దీన్ని కూడా మనం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అదే కడాయిలో మనం ఎయిట్ టు టెన్ కాజు, ఎయిట్ టు టెన్ బాదం అండ్ హ్యాండ్ఫుల్ ఆఫ్ కిస్మిస్ అండ్ ఫోర్ అంజీర్ పీసెస్ ఇలా వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయిన వాటిని మనం ముందుగానే తీసి పెట్టుకున్న పోహా రవ్వ దాంట్లో వేసి కొంచెం చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన దాన్ని మంచిగా మిక్సీ పట్టుకుని ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. అంతే అండి, మన సెకండ్ సార్లెక్ కూడా రెడీ. ఇది వెయిట్ గెయిన్ కోసం. బేబీస్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు తినడానికి, ఎందుకంటే అంజీర్ ఇంకా కిస్మిస్ వల్ల ఇది కూడా చాలా స్వీట్గా ఉంటుంది. ఇది మన థర్డ్ సార్లెక్. దీనికోసం ఒక ప్యాన్లో గీ వేసుకోవాలి అండ్ వన్ కప్ గోధుమలు, వీటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. అంటే ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇట్లా ఉబ్బినట్టు చిటపట చిటపట సౌండ్ వస్తుంది. అప్పటి వరకు రోస్ట్ చేసుకోవాలి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. తర్వాత ఇలా రోస్ట్ అయిన తర్వాత దీన్ని పక్కన తీసేసి ఇంకా అదే ప్యాన్లో ఇంకొంచెం గీ వేసి ఇప్పుడు హాఫ్ కప్ రైస్ని వేసి వీటిని కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి మంచిగా రోస్ట్ అయితే మనకు వైట్ కలర్లో వచ్చేస్తాయి. అలా వచ్చిందంటే మంచిగా రోస్ట్ అయినట్టే. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకోవాలి. ఇంకా అదే ప్యాన్లో గీ వేసి ఇప్పుడు హాఫ్ కప్పు మినపప్పు, హాఫ్ కప్ పెసరపప్పు వేసి వీటి రెండింటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నిటినీ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అంటే మాడిపోవు. వీటిని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం హాఫ్ కప్ కందిపప్పు వేసి వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఈ స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. తర్వాత ఎయిట్ టు టెన్ బాదాం, eight to ten kaju, one tablespoon pumpkin seeds, one tablespoon sunflower seeds, ఈ వీటిని వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. దీనికి గీ వేయాల్సిన అవసరం లేదు, ప్యాన్లో ఉన్నదే సరిపోయిద్ది. తర్వాత వీటన్నిటిని మంచిగా ఇలా ఆరబెట్టుకోవాలి. ఇవి మొత్తం చల్లారాక దీన్ని కూడా మిక్సీలో వేసి ఒక మంచి ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. అంతే, మన థర్డ్ సార్లెక్ కూడా రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు త్రీ టైప్స్ ఆఫ్ సార్లెక్ చేసి పెట్టుకుంటే బేబీకి డైలీ ఒక సార్లెక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇవ్వచ్చు. మీరు కావాలంటే ఇందులో ఏదైనా ఫ్రూట్ ప్యూరీ వేసి ఫ్లేవర్డ్ సార్లెక్ లాగా కన్వర్ట్ చేసి కూడా ఇవ్వచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందు ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అది రోలింగ్ బాయిల్ అయ్యాక మనం తయారు చేసుకున్న సార్లెక్లో టూ స్కూప్స్ సార్లెక్ అయితే వెయ్యాలి. అలా వేసి వాటిని ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత అది కొంచెం మంచి గట్టి కన్సిస్టెన్సీలో వస్తుంది. అప్పుడు ఇది రెడీ టు మనం బేబీకి పెట్టొచ్చు. ఇందులో మనం ఎక్స్ట్రా స్వీట్నెస్ కోసం, ఫ్లేవర్ కోసం ఏ ఫ్రూట్ ప్యూరీని కూడా యూస్ చేయొచ్చు. అంటే బేబీ ఇంకా లైక్ చేస్తారు తినడానికి. అండ్ ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.